Hi అండి, అందరికీ శుభోదయం. మీరందరు బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ఇది వచ్చేసి బుధవారం రోజు బ్లాగ్ అండి. బుధవారం రోజు అంటే స్కూల్ అన్నీ ఓపెన్ అయ్యాయి కదా పిల్లలకు. సో ఆ రోజు నా వంట పని, అలాగే ఆ రోజు స్పెషల్గా పౌర్ణమి కూడా ఉంది. స్కూల్స్ ఓపెన్ అయినప్పుడు అలాగే స్పెషల్ డేస్ ఉన్నప్పుడు నేను ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. నైట్ చూశారు కదా కిచెన్ ఎంత నీట్గా సర్ది పెట్టుకున్నాను. మార్నింగ్ అయితే ఇలా అయిపోయింది. సో మార్నింగ్ అందరి ఇళ్ళల్లో ఇలాగే ఉంటుంది, ఎందుకంటే పిల్లలు స్కూల్కి, కాలేజ్లకి, ఇంట్లో వాళ్ళు డ్యూటీలకి వెళ్ళిపోయేది ఉంటుంది కదా. కిచెన్ అనేది ఇలాగే సందడిగా ఉంటుంది. సో నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల మార్నింగ్ అయితే నాకు ఫాస్ట్ ఫాస్ట్గా వంట ప్రిపేర్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకని నేను నైటే అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటాను. అందరు మార్నింగ్ టీతోనే మొదలవుతుంది కదా, సో మా ఇంట్లో కూడా టీతోనే మొదలైంది ఈరోజు. సో ఫస్ట్ అయితే టీ పెట్టేశాను, అటు పక్కన పప్పు కూడా పెట్టేస్తున్నాను. సో ముందుగానే అన్నీ పెట్టేసుకున్నాను కాబట్టి హడావుడి లేకుండా ఉంటుంది. సో ఒక సైడు పప్పు, ఒక సైడు టీ అయితే మసులుతుంది. ఈరోజు పప్పు చారు చేస్తున్నాను కదా, అదేనండి సాంబారు. సాంబార్కి కావాల్సిన చింతపండు అయితే ఇక్కడ నానబెట్టుకుంటున్నాను. చింతపండు కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బెండకాయలు నైట్ సెట్ చేసి పెట్టుకున్నాను కదా, అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ పెట్టుకున్నాను కాబట్టి వాటిని అయితే ఇప్పుడు కట్ చేసుకుంటాను. కట్ చేయడానికి ముందు కూరగాయలను అయితే మళ్ళీ ఒకసారి ఇలా నీళ్ళల్లో అయితే వేసుకుంటాను. నేను ఆల్రెడీ కూరగాయలను తీసుకొచ్చినప్పుడే కడిగి పెట్టేసుకుంటానని లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను కదా. వంట చేసే ముందు ఇలా కాసేపు వాటర్లో వేసి మళ్ళీ కడుగుతూ ఉంటాను.
చిట్కా అండి, చాలామందికి ఈ చిట్కా తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ కాసేపు వాటర్లో వేసి కట్ చేయడం వల్ల ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మనకి కళ్ళు అనేది మండకుండా ఉంటుంది. ఇంకొక చిట్కా అండి, మనం వంట చేసేటప్పుడు కూరగాయలు కట్ చేస్తూ ఉంటాం కదా, అది పచ్చిమిర్చి కానీ ఉల్లిపాయ కానీ ఏదైనా, సో వాటి పీల్ అనేది కింద ఎక్కడంటే అక్కడ పెట్టకుండా ఇలా ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో వేస్తుంటే మన కిచెన్ ప్లాట్ఫామ్ అనేది మెస్సీగా అవ్వకుండా అంటే చూడటానికి నీట్గా మంచిగా కనబడుతుంది. ఒక చిట్కా, టీ కూడా టేస్టీగా మంచిగా కావాలంటే ఇలా గ్లాస్లో పోసుకొని ఒక రెండు సార్లు కిందికి మీదకి చేసామంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి మార్నింగ్ టీ తాగే అలవాటు ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి. ఇలా ఎవరన్నా చేస్తుంటే కూడా కంపల్సరీ నాతో షేర్ చేసుకోండి. సో మా వారికి అయితే టీ అయితే ఇచ్చేసి వచ్చాను. అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను ముందు రోజే, కానీ ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ ముందు రోజు రాత్రి కట్ చేయను. ఎప్పుడు కూడా ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి అనేది వాడకూడదు, హెల్త్కి అంతా మంచిది కాదు. ఈరోజు సిక్స్ థర్టీ వరకు అయితే వంట కంప్లీట్ కావాలి, ఇదే నా టార్గెట్ ఈరోజుకి. ఎందుకంటే ఈరోజు పౌర్ణమి కూడా ఉంది కదా. సో మార్నింగ్ అంతా వంట తొందరగా అయిపోతే నేను అంత తొందరగా పూజ కంప్లీట్ చేస్తే బయటికి వెళ్ళేది ఉంది. అదేనండి, పాప వాళ్ళ స్కూల్స్ కూడా రీఓపెన్ అయ్యాయి, బుక్స్ అయితే తీసుకురావడానికి వెళ్ళాలి. స్కూల్స్ ఓపెన్ అయ్యాయి అంటే చాలు మార్నింగ్ అమ్మలకైతే ఎంత హడావిడి ఉంటుందో కిచెన్లో. సో ఇక్కడ నా పప్పు అయితే ఉడికింది, పక్కన పెట్టేసి అదే స్టవ్ పైన నేను రైస్ అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇటువైపు అయితే బెండకాయకి పోపు పెడుతున్నాను. అసలు మార్నింగ్ స్టవ్ ఆన్ చేసామంటే వంట కంప్లీట్ అయ్యేంత వరకు ఆఫ్ చేయడానికే ఉండదు. మీ ఇంట్లో కూడా ఇంతే కదా, అసలు స్కూల్స్ స్టార్ట్ అయినాయి అంటే వాళ్ళకి లంచ్ బ్రేక్ఫాస్ట్ అని ఎంత హడావుడిగా ఉంటుందో. సో సింపుల్ బ్రేక్ఫాస్ట్తోని కంప్లీట్ చేసుకోవాలి. మార్నింగ్ హెవీగా హడావుడిగా పెట్టుకునే బ్రేక్ఫాస్ట్లు కానీ అట్లా పెట్టుకుంటే చాలా కష్టం అవుతుంది. పిల్లలకు మార్నింగ్ ఇచ్చే బ్రేక్ఫాస్ట్లో విటమిన్స్ మినరల్స్ అవన్నీ ఉండేటట్టు చూసుకోవాలి, అంటే హెల్తీ ఫుడ్ ఇచ్చేటట్టు మాత్రమే చూసుకోవాలి. వంట చేస్తూనే మధ్య మధ్యలో కూరగాయలు క్లీన్ చేసే బౌల్స్ ఏమన్నా ఉన్నా వెంటనే ఇలా కడిగేసి పెట్టుకుంటాను. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మనకి గిన్నెలు అనేవి తోమడానికి ఎక్కువ పడదు. వెంట వెంటనే దేనికదే కడిగేసినామంటే జిడ్డు కూడా ఉండకుండా ఉంటుంది. కాబట్టి మనకి పని.
తర్వాత చేద్దాంలే అని చెప్పి పెట్టుకున్నాం అనుకోండి, అవి చాలా ఎక్కువైపోతాయి. అప్పుడు క్లీన్ చేయాలంటే చాలా కష్టం. అందుకే ఏవున్నా సరే వెంట వెంటనే వాటర్తో కడిగి పెట్టేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు మనకి. చాలామంది మగవాళ్ళు అయితే ఆడవాళ్ళకి ఏం పని ఉంటుంది, పిల్లల్ని స్కూల్కి పంపించి వంట పనే కదా అనుకుంటారు. అస్సలు టాస్క్ తర్వాత స్టార్ట్ అవుతుంది. వంట చేయడం, పిల్లల్ని స్కూల్కి పంపించడం, హస్బెండ్ ఆఫీస్కి పంపించడం అదొక యుద్ధం అయితే, నెక్స్ట్ ఉండే యుద్ధం ఒక వేరే లెవెల్లో ఉంటుంది. అసలు చేస్తూనే ఉండాలి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏదో ఒకటి పని ఉంటూనే ఉంటుంది. కడగాల్సిన గిన్నెలు, ఉతకాల్సిన బట్టలు, ఇల్లు క్లీనింగ్, గిన్నెలు తోమినవి సర్దుకోవడము, మళ్ళీ బయట ఏమన్నా పనులుంటే బయటకు వెళ్ళడము, డిన్నర్ కావాల్సిన ప్రిపరేషన్ ముందుగానే చేసుకోవడము, ఇలా ఎన్నో పనులు ఉంటాయండి. అసలు చెప్పడానికి ఉండదు. ఎంత చేసినా తరగని పని అంటే ఇంట్లో ఉండే పని. హ్యాపీగా బయటకు జాబ్కి వెళ్తే అన్న శాలరీ వస్తుందేమో కానీ ఇంట్లో చేసే ఆడవాళ్ళకు శాలరీ కూడా ఉండదు. కానీ మినిమం రెస్పెక్ట్ ఇస్తే చాలు ఇంట్లో చేసే ఆడవాళ్ళకి. బెండకాయ అయితే కుక్ అవుతుంది, రైస్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇక్కడే నేను బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ లంచ్ అయితే ప్రిపేర్ చేసేసి లాస్ట్లో బ్రేక్ఫాస్ట్ చేస్తాను. నేను చెప్పినట్టు బ్రేక్ఫాస్ట్లో అయితే హెల్దీ ఉండాలని చెప్పాను కదా. నేను టిఫిన్ సేవ్ చేసిన కామన్గా యూజ్ చేసేది క్యారెట్, క్యారెట్ క్యాప్సికమ్ ఇవి ఉంటే వేస్తాను. ఈసారి అయితే క్యాప్సికమ్ లేదు, అందుకని క్యారెట్ ఒకటే వేసాను. దీంతోపాటు పిల్లలకి మార్నింగ్ రాగి జావా కానివ్వండి, లేకపోతే క్యారెట్ జ్యూస్ ఏదో ఒకటి ఇస్తుంటాను. ఏది లేదనుకోండి హాట్ వాటర్లో లెమన్ పిండి అయినా ఇస్తాను. ఇది కూడా చాలా మంచికి హెల్త్కి. మా పిల్లలైతే మార్నింగ్ టైంలో పాలు అస్సలు తాగరు. నైట్ టైమే వాళ్ళకి కొద్దిగా పసుపు కలిపిన పాలు ఇస్తాను. అది కూడా ఎప్పుడో ఒకసారి. ఇలా కొత్తిమీర ధనియాల పొడి వేసిన తర్వాత నేనైతే ఒక్కసారి కర్రీస్ ఏవైనా సరే కలిపి పెట్టేసుకుంటాను. పైన కనబడింది అనుకోండి కొత్తిమీర, మా పిల్లలు అయితే అస్సలు తినరు, తీసి పక్కన పెడతారు. అందుకనే ఇందులోనే మిక్స్ చేసేస్తాను. అది కుక్ అయిపోయి కనబడదు కదా, అందుకోసమని.
పోపు పెట్టేస్తున్నానండి. నాకు పప్పుచారుకి అయితే ములక్కాయలు, దోసకాయలు, టమాటాలు, సోరకాయలు ఇట్లా ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేస్తాను. సో ఈరోజు అయితే బెండకాయ కర్రీ చేశానని చెప్పి ఓన్లీ దోసకాయ, క్యారెట్, ములక్కాడలు, టమాటాలు వేసి సాంబార్ చేశాను. చాలా బాగుంటుంది. నేను సాంబార్ పౌడర్ అంటే ఏది వాడను. పప్పుచారు ఇట్లా సింపుల్గా చేస్తేనే చాలా టేస్టీగా వస్తుంది. వంట అయితే కంప్లీట్ అయింది. నా టాస్క్ కూడా కంప్లీట్ అయింది. సిక్స్ థర్టీ వరకు మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు బాక్సులు ప్యాక్ చేసి పంపేయడమే. సో అదైతే వీడియో తీయలేదు. వంట చేయడానికి ముందు కిచెన్, వంట చేసిన తర్వాత కిచెన్ ఎలా ఉందో చూడండి, ఇలా ఉంటుంది. నేను ఇంకా ఎప్పటి సా సామాన్ అప్పుడే క్లీన్ చేసుకునేటివి క్లీన్ చేసేసాను. అలాగే వంటకు వాడిన పప్పు కానివ్వండి, అదేనండి పోపుల డబ్బా, కారం, ఉప్పు, ఆ బాక్సెస్ అన్నీ ఎక్కడి అక్కడే పెట్టేశాను. పెట్టిన తర్వాత కూడా కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఇలా నిండుగా ఉంటుంది. ఇప్పుడు ఇది క్లీన్ చేసుకోవడానికి ఎంత పెద్ద టాస్క్. కిచెన్ పరిస్థితి ఇలా ఉంది కదా, మిగతా రూమ్స్ ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసేసి వద్దాము. చేయవలసిన పనులు కూడా ఏమున్నాయో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వాషింగ్ మిషన్లో నైటే బట్టలు వేసాను కదా, అవైతే ఆరేసేయాలి. సో పాప ఇంకా లేవ్వలేదు. బెడ్రూమ్ పరిస్థితి అయితే ఇలా ఉంది చూడండి. బట్టలు ఎక్కడి అక్కడే ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్ పైన అన్నీ స్ప్రెడ్ అయినవి ఉన్నాయి. అలాగే కిచెన్ కూడా క్లీన్ చేయాల్సింది ఉంది. టైం అయితే సెవెన్ ఫైవ్ అవుతుంది. సో బాక్సెస్ తీసుకొని అయితే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు పరిస్థితి ఇలా ఉంది కదా. ఇప్పుడు నాకు ఇంకో టాస్క్ ఉంది. ఎయిట్ వరకు ఈ ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి, ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజు పౌర్ణమి అని చెప్పాను కదా, నేనైతే ఇంట్లో పూజ కూడా చేసేది ఉంది. ఇంట్లో క్లీనింగ్ అంతా అయిపోయింది. బయట వాకిట్లో కూడా ముగ్గు పెట్టుకోవడము, దేవుడికి సంబంధించిన గిన్నెలు క్లీన్ చేసుకోవడం, నేను ఫ్రెష్ అవ్వడం అన్నీ అయిపోయాయి. ఎందుకంటే అదైతే వీడియో తీయలేదు, ఎందుకంటే హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అవ్వాల్సిన పని వీడియో తీసుకుంటా కూర్చుంటే one hour one and half hour కూడా పడుతుంది. అందుకోసం అని చెప్పి వీడియో తీయలేదు. డైరెక్ట్ మీకు నేను పూజ చేసుకునే విధానాన్ని చూపిస్తున్నాను. ఇక్కడ దేవుళ్ళను క్లీన్ చేసేసి పువ్వులు కూడా అలంకరించేసుకున్నాను. అలంకరించుకున్న తర్వాత ఇలా పూజకు అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాను. ముందుగానే ఇలా ఏర్పాటు చేసుకోవడం వల్ల పూజ అయితే హడావుడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చని నేను ఇలా ముందుగానే అన్నీ ఏర్పాటు చేసి పెట్టుకుంటాను. పౌర్ణమి స్పెషల్గా గోధుమ రవ్వతోని హల్వా అయితే చేయాలి, కానీ టైం లేదని చెప్పి హల్వా అయితే చేయలేదు. ఈరోజు సింపుల్గా ఇలా నైవేద్యం పెట్టుకున్నాను. ఇంట్లో మామిడి పండ్లు ఏమో ఉన్నాయి, అది నైవేద్యంగా సమర్పించుకుంటాను.
ఇక్కడ అగరబత్తిని ఉపయోగించి అయితే నేను దీపాన్ని వెలిగించుకుంటున్నాను. దీపాన్ని ఎప్పుడు కూడా డైరెక్ట్ అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదు. ఏకహారతితో కానివ్వండి, ఇలా అగరబత్తితో కానివ్వండి వెలిగించుకోవాలి. ఈరోజు మల్లెపూల దండేశాను, ఎంత బాగా కనబడుతుందో కదా. అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు అంటే మల్లె పువ్వులు, ఇలా ధూపు ఇవన్నీ చాలా ఇష్టము. ఎంత పరిమళంగా వస్తుందో ఆ పరిమళానికే మనసు ఎంతో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అమ్మవారిని కూడా చూస్తుంటే చాలా బాగా అనిపించింది ఈరోజు. ఇదైతే అన్నపూర్ణాదేవి. నాకు కిచెన్లో అన్నపూర్ణాదేవి ఉంది కదా, ఇక్కడ కూడా దీపం వెలిగించుకుంటాను. ప్రతిరోజు అయితే అన్నపూర్ణాదేవి దగ్గర దీపం పెట్టుకోనండి. ఓన్లీ మంగళవారము, శుక్రవారము ఇలా స్పెషల్గా పౌర్ణమి పండగలు ఏమన్నా వస్తే ఇలా దీపం పెట్టుకుంటాను. ప్రతిరోజు అయితే అగరబత్తి మాత్రమే వెలిగించి పువ్వులు అయితే పెట్టుకుంటూ ఉంటాను. మా దగ్గర దీపం కూడా పెట్టాను. బయట చాలా సన్నగా వర్షం పడుతుంది, అందుకని వీడియో అనేది తీయలేదు. ఈరోజైతే దేవుడికి నైవేద్యంగా మామిడి పండును సమర్పించాను. దేవుడికి హారతిని చూపించిన తర్వాత నేను కూడా ఇక్కడ హారతి అనేది తీసుకుంటున్నాను. పూజ అయితే పూర్తయిందండి. చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది ఈరోజు పూజ చేసుకుంటుంటే. ఈ వీడియో ఇంతేనండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. ఉంటానండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.